తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సూర్యాపేట జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు సమాచార మరియు పౌర సంబంధాల శాఖ వారి పర్యవేక్షణలో ఇప్పుడు వానాకాలంలో వచ్చేటువంటి సీజనల్ వ్యాధులు కావచ్చు, పరిసరాల పరిశుభ్రత కావచ్చు, గంజాయి డ్రగ్స్ నిర్మూలన పైన సూర్యాపేట జిల్లాలోని అన్ని ప్రాంతాల్లో ఆవాస గ్రామాలలో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న ప్రతి అభివృద్ధి సంక్షేమ పథకాలన్నీ పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు చేరువయ్యే విధంగా పల్లెల లక్ష్మణ్ కళా బృందం చేత అన్ని గ్రామాల్లో కూడా అవేర్నెస్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి అందులో భాగంగా ఇప్పుడు తమ్ముడు పాక ఉపేందర్ నోట ఒక పాట.
బుడమి తల్లి కొప్పులోన పువ్వులాగా, ధరణి కట్టుకున్న పచ్చ చీరెలాగా,
బుడమి తల్లి కొప్పులోన పువ్వులాగా, ధరణి కట్టుకున్న పచ్చ చీరలాగా,
వనమయ్యి మనిషి నాది వరములాగా, జనమును కాపాడే కన్న తల్లిలాగా,
వరమయ్యి మలిసినది వరములాగా, జనమును కాపాడే కన్న తల్లిలాగా,
జీవకోటికి ఆధారమైందిరా,
జీవకోటికి ఆధారమైందిరా,
జీవకోటికి ఆధారమైందిరా,
జీవకోటికి ఆధారమైందిరా.
ఈ జీవితాన విడిపోని బంధమైందిరా.
చెట్టురా పట్టురా, చెట్టు లేకపోతే జీవితాలు ఎట్లరా? చెట్టురా పట్టురా, చెట్టు లేకపోతే జీవితాలు ఎట్లరా?
ఊయలయ్యి మనకు జోల పాడిందిరా, మూడు గిరకాల బండయ్యి నడక నేర్పిందిరా,
మూడు గిరకల బండై నడక నేర్పిందిరా, మూడు గిరకల బండై నడక నేర్పిందిరా.
ఆ చెక్క సోల తెడ్డులాగా మారిందిరా, మన కడుపు కింద కూడు వండి పెట్టిందిరా,
మన కడుపు కింద కూడు వండి పెట్టిందిరా, మన కడుపు కింద కూడు వండి పెట్టిందిరా.
ముసలి తనమున చేతి కర్రయిందిరా,
ముసలి తనమున చేతి కర్రయిందిరా,
ముసలి తనమున చేతి కర్రయిందిరా,
ముసలి తనమున చేతి కర్రయిందిరా.
కాలం జల్లితే మోసే కట్టయిందిరా.
చెట్టురా పట్టురా, చెట్టు లేకపోతే జీవితాలు ఎట్లరా? చెట్టురా పట్టురా, చెట్టు లేకపోతే జీవితాలు ఎట్లరా?
విత్తు నాటి నీవు పురుడు పోయకున్నరా, కంచె వేసి నీవు కాపు గాయకున్నరా,
కంచె వేసి నీవు కాపు కాయకున్నరా, కంచె వేసి నీవు కాపు కాయకున్నరా.
మంచి చెడులు నువ్వు చూడకున్నరా, నీ చేతితో ఏ సేవ చేయకున్నరా,
నీ చేతితో ఏ సేవ చేయకున్నరా, నీ చేతితో ఏ సేవ చేయకున్నరా.
మన్నించి మన మీద దయ చూపునురా,
మన్నించి మన మీద దయచూపునురా.
మన్నించి మన మీద దయ చూపునురా.
మన్నించి మన మీద చెట్టురా, పట్టురా, చెట్టు లేకపోతే జీవితాలు ఎట్టరా? చెట్టురా, పట్టురా, చెట్టు లేకపోతే జీవితాలు ఎట్టరా? చెట్టు లేకపోతే జీవితాలు.